హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
జనసేన నాయకుడు ఉద్యమకారులపై తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు గాను వెంటనే క్షమాపణ చెప్పాలంటూ విశాఖలో ప్రెస్ మీట్.
తిరుపతిరావు, విశాఖ జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి. ఈవేళ మీ అందరినీ పిలవడానికి ప్రధాన కారణం ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా ఒక బహిరంగ లేఖని పంపిస్తున్నాం. వారి ప్రతినిధి అయినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు పదిహేడవ తారీఖున స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకుల మీద, కార్మిక ఉద్యమం మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల్ని ఈ ఏఐటీయూసీ విశాఖ జిల్లా సమితి ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయనకి పేరు బినామీ కాంట్రాక్ట్ అని విశాఖపట్నం ఆయనకి పేరు. మేమైతే మాకు అర్థమైంది ఆయన బినామీగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చినట్టు తప్ప ఆయన ఒక రాజకీయ ప్రతినిధిగా మాట్లాడినట్టు లేదు, చిల్లర వ్యవహారాలు మాట్లాడినట్టు మాట్లాడాడు ఆయన. ఆయనకి ట్రేడ్ యూనియన్ ఉద్యమం మీద కానీ ట్రేడ్ యూనియన్ చరిత్ర కాదు తెలియ తెలియదు అన్నది ఆయన పత్రికా ప్రకటన ద్వారా అర్థమైంది. ఈ దేశంలోనే మొట్టమొదటి కార్మిక సంఘాలు పుట్టాయి, రాజకీయ పార్టీలు పుట్ల. స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం కోసం ఆ కాంగ్రెస్ పార్టీ వేరు. కానీ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్లో బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని ఈ భారతదేశంలో ఏకం చేయడానికి ఏఐటీయూసీ అనే ఒక ట్రేడ్ యూనియన్ సంఘం పుట్టింది ఈ దేశంలో. బలిశెట్టి బలిశెట్టి వారిది చరిత్ర తెలుసుకుంటే మంచిది. అక్కడి నుండి అనేక ట్రేడ్ యూనియన్లు వచ్చాయి. వచ్చినప్పటికీ ఈ నూతన పారిశ్రామిక విధానం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి కేంద్రంలో పది మంది పదకొండు కార్మిక సంఘాలు కామ్రేడ్ ఇంద్ర ఇంద్రజిత్ గుప్తా నాయకత్వంలోని కామ్రేడ్ గురుదాస్ దాస్ గుప్తా నాయకత్వంలో గత పదిహేనేళ్ల బట్టి నేటి వరకు సెంట్రల్ ట్రేడ్ యూనియన్లన్నీ ఏకతాటి మీద ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ విధానాల మీద, కార్మికులకు నష్టం చేస్తున్న చర్యల మీద పోరాడుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం సార్వత్రిక సమ్మెలు నిర్వహిస్తున్నాయి. ఇది ట్రేడ్ యూనియన్ల చరిత్ర. సరే, ట్రేడ్ యూనియన్ల మధ్యన భేదాభిప్రాయాలు లేవా, భిన్నాభిప్రాయాలు లేవా? ఉంటాయి. ఒకే కుటుంబంలో అన్నదమ్ముల మధ్యన భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు ఉంటాయి. అంత మాత్రాన కుటుంబం విచ్ఛిన్నం చేయడానికి ఎవరూ ప్రయత్నం చేయరు. అదేవిధంగా సున్నితమైన అంశం స్టీల్ ప్లాంటు రెండు వేల ఇరవై ఒకటి కరోనా టైంలో నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో అనౌన్స్ చేశారు, దీన్ని నష్టాల్లో ఉంది, ప్రైవేటు పరం చేస్తామని.
ఆయన మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడే డిజిన్వెస్ట్మెంట్ మినిస్ట్రీ పెట్టాడు. అంటే పరిశ్రమను అమ్మేయడానికి ఒక మంత్రిత్వ శాఖను పెట్టాడు రెండు వేల పద్నాలుగులో. ఆయన చరిత్ర ఎటువంటిది? ఆ కూటమిలో ఉన్నటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు వాస్తవాలు బయట పెట్టకుండా, నరేంద్ర మోడీ నిర్మలా సీతారామన్ చేసిన తప్పులను బయట పెట్టకుండా, చిన్న చిన్న కార్మిక నాయకులు కానీ కార్మికులు కానీ వారి దైనందిన జీవితంలో ఏమైనా తప్పులు చేస్తే వాటిని ఎత్తి చూపి ఉద్యమాన్ని స్టీల్ ప్లాంట్ ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అనే నినాదంతో వచ్చిన ఉక్కు పరిశ్రమను నాశనం చేయడం కోసం బినామీగా మాట్లాడాడు అన్నది మా ఆరోపణ. ఎందుకంటే ఆయనకి సబ్జెక్ట్ ఉంటే నిజంగా ఒక నాయకుడు చెప్పాడు, ఆయన నిజంగా అఖిలపక్షం పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్తారని మేము కోరుకుంటున్నాం, లేదా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లలేదు, అందుకే ఆయన ప్రజలు ఓడించారు. మరి మీ ఇద్దరిని గెలిపించారు కదా, మీరు హామీ ఇచ్చారు కదా ఎన్నికల్లో ఈ పరిశ్రమను కాపాడుతామని. మరి మీరు తెలుగుదేశం కానీ జనసేన కానీ ఏ కూటమిలో ఉంది? ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు మీరు. కాబట్టి మేము పవన్ కళ్యాణ్ గారికి రాసిన లేఖలో కూడా అదే రాసాం. మీరు ఇక్కడున్న పోరాట సమితి, విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్న పోరాట సమితిని, ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల్ని అందరినీ ఏకతాటి తీసుకెళ్ళి నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకెళ్ళి ఈ పరిశ్రమను పరిరక్షించమని కార్మికులు పదమూడు వందల నలభై రోజులు బట్టి పోరాటం చేస్తుంటే బొలిశెట్టి వారు చిల్లర మాటలు చిల్లర ప్రస్తావనలు చేశారు. ఆయన నిజంగా దమ్ముంటే రమ్మనండి, స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర ఆ టెంట్ దగ్గరే డిబేట్ చేద్దాం, ఎవరు దొంగలో నిరూపిస్తాం. ట్రేడ్ యూనియన్ నాయకులు దొంగలు కాదు, మీరు దొంగలు. రోజుకో పార్టీ. మీరు గతంలో ఏ పార్టీలో ఉన్నారు? ఎందుకు ఆ సిద్ధాంతాన్ని? అక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్ నాయకులు ఎవరు ట్రేడ్ యూనియన్ మార్చలేదే. అక్కడ ఉన్న ప్రధాన ట్రేడ్ యూనియన్ నాయకులు అందరూ నాకు తెలిసి నలభై సంవత్సరాలు బట్టి అదే ట్రేడ్ యూనియన్లో ఉన్నారు. ఇంకొకటి ఎత్తాడు ఆయన, ఒక ట్రేడ్ యూనియన్లో ఉన్నవాడు ఇంకో రాజకీయ పార్టీలో ఉండకూడదని ఎక్కడా లేదు. ఏఐటీసీలో ఉన్నవాళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీలో లేరు, సిఐటిలో ఉన్నవాళ్ళందరూ మార్క్సిస్ట్ పార్టీలో లేరు, లేదా ఐఎన్టీసీలో ఉన్నవాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉండరు. అలాగైతే మేము ఈ దేశంలో కమ్యూనిస్టులు చాలా స్థానాల్లో గెలుస్తాం. ట్రేడ్ యూనియన్ అనేది ఒక ప్రజాస్వామ్య సంఘం. ఆ సంఘంలో వివిధ రాజకీయ మనస్తత్వాలు కలిగే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆయన వ్యాఖ్యలు చాలా అనిశ్చితం. ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటే ఆయన గౌరవప్రదంగా ఉంటుంది. లేదా ఆయన కానీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ గారైనా ఇంటర్వెన్షన్ అయ్యి ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని పత్రికాముఖంగా మీ మీ అందరి తరఫున పవన్ కళ్యాణ్.